మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు శేషగిరిరావు గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్తే అమ్మ.
గురుగారు, ఈ డిసెంబర్ మాసంలో ముఖ్యంగా కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
తప్పకుండా కర్కాటక రాశి వారికి అయితే కనుక గత 2-3 నెలలుగా బాధపడుతున్నవి కానీ, ఇబ్బంది పెడుతున్న సమస్యలు కానీ ఏమైనా ఉంటే కనుక వాటి నుంచి నెమ్మది నెమ్మదిగా బయటకు వచ్చే అదృష్టం ఈ నెలలో కర్కాటక రాశి వారికి ఎక్కువగా కనపడుతుంది. అంటే అవి ఎలాంటి విషయాల్లో అయినా సరే, అంటే ఇప్పుడు ఉద్యోగం ఉంది, ఆ ఉద్యోగంలో ఒక రకమైన భయం, అంటే మన ఉద్యోగం ఉన్నట్టు తీసేస్తారో తెలియదు, మనం ఉండాలో తెలియదు, వెళ్ళిపోవాల్సి వస్తుందో తెలియదు, ఒక రకమైన ఆందోళన అనేది ఎలాగైతే వేధిస్తూ ఉంటుందో, ఇంట్లో కూడా భర్త భార్య అంటే ఈ భాగస్వాముల మధ్య ఉండే భావోద్వేగాలు కూడా ఒకే రకంగా ఉండవు. సో సడన్ ఎమోషన్స్ అనేది వీళ్ళకి ఎక్కువగా ఇబ్బంది పెట్టడం అనేది ఉంది. తర్వాత ఇప్పటికీ వీళ్ళు ఏదైనా సరే తల్లులు అవ్వచ్చు, తండ్రులు అవ్వచ్చు, అంటే వాళ్ళ సంతాన విషయంలో కూడా కొంత ఇబ్బంది పడటం అనేది, ఏదో రకమైన వాళ్ళకి అనారోగ్యాలు ఉండొచ్చు, ఈ చదువుల్లో వాళ్ళు నిలకడగా లేకపోవటం అనేది ఉండొచ్చు, అల్లరి ఎక్కువ చేస్తూ ఉండటం, ఇలా ఎలా చూసుకున్నప్పటికీ కూడా ప్రతి విషయంలో కూడా ఏదో రకమైన కలవరపాటు అనేది వీళ్ళకి ఉంది. సో దాని నుంచి క్రమం క్రమంగా ఒక్కొక్క దానికి ఒక పరిష్కారం దిశగా ముందుకెళ్ళే అదృష్టం అనేది ఈ నెలలో ఎక్కువగా కర్కాటక రాశికి కనపడుతుంది. సో ఉద్యోగాల్లో కూడా వీరు బాధపడేంత భయపడేంత కూడా లేకుండా క్రమంగా ఒక అంటే ఫైనల్ రిజల్ట్ ఏంటంటే ఇందులో ఎక్కువ శాతం అయితే కనుక అననుకూలత అంటే ప్రతికూలత లేదు, ఎంతో కొంత సానుకూల అంశాలే ఉన్నాయి కనుక కొంత ధైర్యంగా ఉండొచ్చు కర్కాటక రాశి వాళ్ళు.
ముఖ్యంగా విద్యార్థులకు ఎలా ఉండబోతుంది అంటారు?
అయితే విద్యార్థుల విషయానికి వచ్చేప్పటికి ఏంటంటే వీళ్ళకి ప్రస్తుతం ఉన్నత చదువులు చదివే విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళే కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వ్యయస్థానంలో మన గురుడు వక్రంలో ఉండటం అనేది ఒకటి, తర్వాత మరి భాగ్యస్థానంలో శని ప్రస్తుతం వీళ్ళకి సంచరిస్తున్నాడు కాబట్టి ఎవరైతే పెద్ద చదువుల్లో ఉంటారంటే 10th లోపు కాకుండా ఇంటర్ లేదా హయ్యర్ స్టడీస్, ఈ హయ్యర్ స్టడీస్ చదివే వాళ్ళు ఖచ్చితంగా మనం ఏమంటాం 100 మార్కులు రావాలి అంటే కనుక ఖచ్చితంగా 180 మార్కులకి ప్రయత్నిస్తే తప్ప జయాన్ని పొందలేరు. సో బద్ధకం పడితే మాత్రం ఇబ్బందే.
అలాగే గురుగారు, వివాహం జరగని వారికి వివాహ యోగం ఉందంటారా మరి?
అది వివాహం జరగని వారికి కూడా ప్రస్తుతం అయితే కనుక వివాహం జరుగుతుంది. అయితే ఎలా జరగచ్చు వివాహం అనే విషయంలో కొద్దిగా వీళ్ళు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సాధ్యమైనంత వరకు కూడా వీళ్ళకి ఈ సంబంధాల్లో బయట సంబంధాలు ఎక్కువ కుదురుతాయి. అంటే మనం ఉన్న ఇప్పుడు మనం విశాఖపట్నంలో ఉన్నాం అనుకోండి సపోజ్, ఆ విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో మీరు సంబంధాలు చూస్తే విజయం పొందలేరు. కొద్దిగా దూరంగా వెళ్తేనే, అంటే విజయవాడ లేదా ఇంకా విజయవాడ దాటి హైదరాబాదు, అంటే నేను చెప్పేది విశాఖపట్నం వాళ్ళకి చెప్తున్నా, ఓకే. సో అలా దూరం దూరం సంబంధాలు రావడానికే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, అవే కుదరడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. సరే నాకు మా ఇంటి దగ్గరే కావాలి అలా మంకు పట్టు పడితే ఇంకా కొన్నాళ్ళు వెయిట్ చేయాలి. సో అలాంటివి ఏమైనా సరే నియమాలు పెట్టుకుంటే వాళ్ళు మాత్రం కొన్నాళ్ళు ఆగాలి, ఉన్న చోటే సంబంధాలు కావాలి అంటే. లేదు మా వాళ్ళని మేము ఎక్కడికైనా పంపించడానికి సిద్ధమే అనుకుంటే కనుక ఇది రైట్ టైం, ప్రయత్నం చేసుకోవచ్చు.
అలాగే గురుగారు, వివాహం జరిగి సంతానం లేని వారికి సంతాన యోగం ఉందంట.
ఖచ్చితంగా సంతాన పరంగా కూడా ఇప్పుడు మంచి స్థితి, ముఖ్యంగా వీళ్ళ సంతానకారకుడు ఆరో ఇంట్లోకి ప్రవేశించడం అనేది ఇప్పటికే అంటే డిసెంబర్ 7 నుంచి జరుగుతుంది కనుక డిసెంబర్ 7వ తారీఖు నుంచి ఖచ్చితంగా సంతానానికి కూడా చాలా మంచిది. అక్కడి నుంచి విజయం పొందే అవకాశాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి.
అలాగే గురుగారు, ఉద్యోగస్తులకు ఎలా ఉండబోతుందంటారు? ఉద్యోగం మారాలనుకునే వారికి ఈ మాసం అనుకూలంగా ఉంటుందంటారు?
లేదు, అందుకని ఇప్పుడు వీళ్ళకి సంతానకారకుడు ఉద్యోగకారకుడు కూడా కుజుడే. సో ఆయన ఆరో ఇంట్లో మేలు చేయటం అనేది ఎక్కువ ఉంటుంది. పైగా తన యొక్క ఏమంటాం మిత్రుల రాశిలో సంచారం అనేది కూడా ఉంది. తర్వాత ధనాధిపతి రవి కూడా ఆరో ఇంట్లో ఉన్నాడు కనుక ఇది చాలా అద్భుతమైన నెల. ఏమంటాం ఉద్యోగస్తులకి కానీ, రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి, తర్వాత ప్రభుత్వ కాంట్రాక్ట్స్ చేసే వాళ్ళకి. సో ఉద్యోగంలో ఎప్పటి నుంచో అంటే గవర్నమెంట్ ఉద్యోగంలో కూడా ఏదైనా సరే పదోన్నతులు కావాలని ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్న వాళ్ళు కానీ, తర్వాత తాత్కాలికంగా మనకి ఏమంటాం డిప్యుటేషన్ మీద, ముఖ్యంగా ఈ గవర్నమెంట్ జాబులు ఏంటంటే వాళ్ళకి ఎక్కడెక్కడో వేసేస్తూ ఉంటారు. సో అలా ఇబ్బంది పడుతూ ఉంటారు వీళ్ళు, ఏమంటాం కుటుంబానికి దూరంగా ఉండి. సో అలాంటి భారాలన్నీ కూడా దిగిపోతాయి ఇప్పుడు. సో ఉన్న చోటికి చేరుకోవడానికి అవకాశాలు, లేదా మనం ఉన్న చోటికి దగ్గరలో చేసుకునే అవకాశం కానీ రావడానికి ఉంటుంది. కనుక ఇటు ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచి మనం ఏమంటాం మంచి మాసంగా చెప్పాల్సి వస్తుంది. సో వాళ్ళు గుర్తుంచుకునే ఏదైనా సరే ఒక మెమరబుల్ ఈవెంట్ కూడా జరిగే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి. అంటే ఉన్నట్టుండి ఇప్పుడు సపోజ్ వీళ్ళకి అవార్డులు ఇచ్చేది కానీ ఏదైనా ఉందనుకోండి వాళ్ళ దాంట్లో సంస్థలో వీళ్ళని గుర్తించి గౌరవించి 10 మందిలో మెచ్చుకోవాలనేది. సో బాగుంది ఈ నెలలో ఉద్యోగస్తులకైతే కనుక కర్కాటక రాశి వాళ్ళకి బాగుంది.
అలాగే గురుగారు, ఈ కళాకారులకి, సినీ రంగాల వారికి ఎలా ఉండబోతుందంటారు?
ఇది కవులు, కళాకారులు లేదా మనకి సాంకేతిక నిపుణులు ఇలా చూసినప్పుడైతే కనుక మిశ్రమ ఫలితాలే ఉన్నాయి. సో ముఖ్యంగా ఏదైతే వీళ్ళకి ఈ అష్టమ స్థానంలో రాహు అనటం వల్ల ఇప్పుడని కాదు, గత కొద్ది నెలలుగా కూడా వీళ్ళకి అవకాశాలు నోటి దాకా వచ్చినట్టే వచ్చి ఏదో రకంగా వాయిదా పడే ఇబ్బంది కూడా ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఇటు కర్కాటక రాశి, కర్కాటక లగ్నం అని అంటాం మామూలుగా జాతకాల్లో. సో ఈ రెండు రకాల వాళ్ళకి కూడా ఏదైనా సరే చివరి నిమిషం దాకా అది మన చేతికి వచ్చేదాకా నమ్మకం పెట్టుకోవడానికి లేదు. సో అంత ఇబ్బంది ఉంది. సో అది చెప్పలేం, గోడ మీద పిల్లిలాగా ఎటు దూకుతుంది అనేది అంత ఈజీగా లేదు.
అలాగే గురుగారు, ఎవరైనా ఓన్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వారికి ఈ మాసం అనుకూలంగా ఉందంటారా?
తప్పకుండా ఓన్ బిజినెస్ చేసుకోవాలనుకునే వాళ్ళకైతే కనుక ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుందనే చెప్పాలి. అది ఉద్యోగస్తులకి అలాగే ఉంది, వ్యాపారం చేయాలనుకునే వాళ్ళకి కూడా. అయితే వ్యాపారం చేయాలనుకునే వాళ్ళకి ఏంటంటే కొద్దిగా ప్రజలకి నిత్యావసరాలుగా ఉండి చేసేవంటే తిండికి సంబంధించినవి కానీ, బట్టకు సంబంధించినవి కానీ, తర్వాత మెడికల్కి సంబంధించినవి కానీ, తర్వాత ఏదైనా సరే ఇల్లులు కొనటం, అమ్మటాలు, లేదా ఎరువులు, ఇలాంటివి ప్రజలకి నిత్యావసరాలుగా ఉండే వాటి మీద, అంటే కూడు గూడు గుడ్డ అంటాం మనం. సో ఇలాంటి వాటికి సంబంధించిన వ్యాపారాల్లో ఉన్న వాళ్ళకైతే కనుక మరింత మంచి జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంది, క్యాటరింగ్ చేసే వాళ్ళకి. సో అలాంటి వాళ్ళకి బాగుంది.
విదేశాలకు వెళ్ళాలని చాలామంది అనుకుంటారు. సో విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నించే వాళ్ళకి ఈ మాసం అనుకూలంగా ఉందంటారా?
అంటే ఇక్కడ ఈ ఏదైతే వీళ్ళకి విదేశాలకి సంబంధించినంత వరకు కూడా అక్కడ రాహు కొంత వీళ్ళని ఇబ్బంది పెట్టడం అనేది జరుగుతుంది. అయితే ఈ ఉన్నత ఏమంటాం ప్రయాణాలు, అంటే బాగా దూర ప్రయాణాలు ఏవైతే ఉంటాయో అలాంటి ప్రయాణాలకి ఇప్పుడు కొద్దిగా మళ్ళీ గురుడు చేరుకోవటం అనేది, అంటే వ్యయస్థానానికి చేరుకున్నాడు కాబట్టి కొంత వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది. కాకపోతే ఇక్కడ మనం రెండు గుర్తుంచుకోవాలి, విదేశాలకి వెళ్ళటం అనేది ఒకటి, వెళ్ళాక అక్కడ మనకి బాగుండటం అనేది ఇంకోటి. తర్వాత మళ్ళీ ఇందులో కూడా మళ్ళీ రెండు రకాల వాళ్ళు ఉన్నారు. అంటే విద్యార్థిగా వెళ్ళి అక్కడ ఏదో ఉద్యోగం చేయాలని ప్రయత్నించే వాళ్ళు ఇంకో రకం. కానీ మనం అనేది ఏంటంటే బాగా అవసరమైతే తప్ప విదేశీ ప్రయాణాలు పెట్టుకోవద్దు. ఓకే, మీకు సక్సెస్ ఉండొచ్చు, ఇక్కడి నుంచి మీరు వెళ్ళగలుగుతారేమో, కానీ అక్కడ బాగుండదు, అక్కడ వెంటనే మీరు అనుకున్నంత తొందరగా ఉద్యోగం రాదు. సో మన వాళ్ళు ఎదురు డబ్బులు ఇచ్చి వాళ్ళు మేపాల్సి వస్తుంది. సో అలాంటి స్థితి ఎందుకు? ఓకే, బయటకు మటుకు చెప్పుకుంటారు, మా పిల్లాడు విదేశాలకు వెళ్ళారు, లేదా నేను విదేశాలకు వెళ్ళాను, కానీ అక్కడికి వెళ్ళాక ఏం చేశానంటే ఆన్సర్ ఉండదు. సో వాళ్ళకి ఆందోళన, మనకి ఆందోళన. కనుక తప్పనిసరి అయితే ప్రయాణాలు పెట్టుకోండి, కానీ లేదు అక్కడ మనకి బ్యాక్ బోన్గా ఖచ్చితంగా వాళ్ళు ఉంటారు అనుకుంటే వెళ్ళండి తప్ప ఏదో గాలిలో దీపం పెట్టి మటుకు వెళ్ళొద్దు, ఇబ్బంది పడతారు.
ముఖ్యంగా గృహయోగం ఉందంటారా గురుగారు?
గృహయోగం అయితే ఖచ్చితంగా మంచి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే వీళ్ళకి గృహాలకి సంబంధించిన కారక గ్రహం కూడా ప్రస్తుతం స్వక్షేత్రంలోనే ఉంది కనుక వాటికి సంబంధించిన ప్రయత్నాలు గృహ మార్పుల కోసం కానీ, లేదు మనం ఏదైనా సరే అంటే ఇల్లు కొనుక్కోవటం అమ్ముకోవటం అలాంటి విషయాల్లోనే కాకుండా ఇప్పుడు కొంతమంది ఎప్పటి నుంచో అద్దెలకైనా మారుదాం అనుకుంటే ఆ పని కూడా అవని వాళ్ళు ఉంటారు కొంతమంది. సో మనకి కన్వీనియంట్గా ఇల్లు దొరకపోవటం, లేదా అద్దెలు మనం భరించలేకపోయేలాగా ఉండటం, సో ఇలాంటి వాటిల్లో కూడా వీళ్ళకి కొంత పరిష్కారం ఖచ్చితంగా కొన్ని మార్పులకి అనుకూలతగానే ఈ నెల నడుస్తుంది ఈ యొక్క కర్కాటక రాశికి.
అలాగే గురుగారు, ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది అంటారు? ఎలాంటి జాగ్రత్తలు?
తప్పకుండా ఆరోగ్యపరంగా మాత్రం చిన్న చిన్న ఇబ్బందులు రావటం, ఎందుకంటే ఇటు రాహు అష్టమ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఎంతసేపు కూడా కొద్దిగా ఊపిరితిత్తులకు సంబంధించిన రావటం, శ్వాస అదే ప్రాబ్లం ఒకటి, లేదంటే ఈ డస్ట్ ఎలర్జీ ఇలాంటి వాటి వల్ల అప్పటికప్పుడు మనకి ఇబ్బంది పడటం. సో ఏదైనప్పటికీ కూడా ఈ ఎలర్జీ వాటి మీద వచ్చేవి ఎక్కువగా ఉంటాయి. తర్వాత మరి అష్టమాధిపతి భాగ్యస్థానంలో ప్రస్తుతం శని సంచరిస్తూ ఉండటం వల్ల కూడా వెన్ను గుంజుతూ ఉండటం అనేది కానీ, మోకాళ్ళు పడుకున్నాక రాత్రులు ఉన్నటువంటి పాదాల్లో నొప్పులు వస్తూ ఉండటం ఇలాంటివి ఉంటాయి. సో ఏమంటాం, వైద్యుడికి చూపించేంత పెద్ద రోగాలు కాదు, బట్ ఇలా ఏమంటాం అసౌకర్యం అనేది అయితే ఉంటుంది.
ముఖ్యంగా గురుగారు, ఈ కర్కాటక రాశి వాళ్ళు ఈ మాసం అంతా ఏ దైవాన్ని పూజించమంటారు? ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు అంటారు? వీళ్ళు ఏదైనా ప్రారంభించాలంటే ఏ రోజున అనుకూలంగా అంటారు?
తప్పకుండా వీళ్ళకైతే కనుక ఈ నెలలో సోమవారం, మంగళవారం, గురువారం ఎక్కువగా కలిసి వచ్చే రోజులుగా మనం చెప్పాల్సి. అయితే ఇంక ఏ దేవుణ్ణి ఎక్కువగా వీళ్ళు పూజిస్తే ఇంకా బాగుంటుంది అనుకుంటే కనుక లక్ష్మీదేవిని పూజించినట్టయితే కనుక చాలా చక్కటి ఇంటి వాతావరణంలో కూడా మంచి మార్పులు రావటం అనేది, తర్వాత ఏదైనా సరే వాళ్ళకి గృహ స్వప్నం అనేది ఏదైనా ఉంటే కనుక అది నెరవేరబట్టడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కనుక లక్ష్మీదేవిని పూజించుకోవటం అనేది, తర్వాత కొద్దిగా శుక్రవారాలు అప్పుడప్పుడు లక్ష్మీదేవికి ఏదైనా సరే పాల పదార్థాలు ఏదైనా సరే నివేదన చేసినట్టయితే కనుక మంచి ఫలితాలు రావడానికి ఉంటుంది. ఇక ఈ నెలంతా కూడా వీళ్ళు నల్లటి నలుపు రంగుకు కొద్దిగా దూరంగా ఉంటే మంచిది.
గురుగారు, మొత్తం మీద డిసెంబర్ మాసంలో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ దైవాన్ని పూజించాలి తెలియజేసినందుకు ధన్యవాదాలు.